నమస్తే, welcome back to Maax T V. Sandhya theatre ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను అల్లు అర్జున్ పరామర్శించాడు. మంగళవారం ఉదయం పూట కిమ్స్ హాస్పిటల్ కు బన్నీ వెళ్లాడు. బన్నీతో పాటుగా దిల్ రాజు కూడా హాస్పిటల్ కు వెళ్లాడు. శ్రీతేజ్ తో పాటుగా రేవతి భర్తను కూడా బన్నీ పరామర్శించాడు. ఈ మేరకు పోలీసులకు ముందే సమాచారం ఇచ్చి పర్మిషన్ తీసుకొని బన్నీ వెళ్ళినట్లుగా తెలుస్తుంది. గత నెలలో సంధ్య థియేటర్ ఘటన జరిగిన సంగతి తెలిసిందే. పుష్ప టూ ప్రీమియర్ షోలో భాగంగా సంధ్య థియేటర్ కు బన్నీ వెళ్లడం, అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం అందరికీ తెలిసిందే. శ్రీతేజ్ అప్పటికే అపస్మారక స్థితిలో వెళ్లడం, చాలా రోజులు కోమాలోనే ఉండడం అందరికీ తెలిసిందే. ఈ మధ్య శ్రీతేజ్ కాస్త కోలుకుంటున్నాడు. ఇవన్నీ జరిగేలోపు బన్నీని అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం, అదే రోజు బెయిల్ రావడం, రాత్రంతా జైల్లోనే ఉంచడం, తెల్లారి రిలీజ్ చేయడం అందరికీ తెలిసిందే. సంధ్య థియేటర్ ఘటన కాస్త రాజకీయంగా టర్న్ తీసుకుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. అసెంబ్లీలో సైతం ఈ విషయం గురించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి ఏర్పడింది. బన్నీ వర్సెస్ తెలంగాణ ప్రభుత్వం అన్నట్లుగా వ్యవహారం నడిచింది. ఇప్పుడు చివరకు నాంపల్లి కోర్టు అయితే బన్నీకి బెయిల్ మంజూరు చేసింది. ఇక శ్రీతేజ్ ను కలుస్తానని బన్నీ అనడం, వద్దు అని పోలీసులు చెప్పడం, ఒకవేళ వెళ్తే తమకు సమాచారం ఇచ్చి పర్మిషన్ తీసుకొని వెళ్లాలని పోలీసులు చెప్పడం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం బన్నీ అయితే ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చి సంతకం పెట్టాల్సి ఉంటుంది. ఈ కేసు ఎప్పుడు తేగుతుందో చూడాలి. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Maax T V. Please like, share and subscribe. Thank you.